ఈ ధాత్రి యందు నేను, ఈ ధాత్రి యందు నేను, ఈ ధాత్రి యందు నేను సత్యమును వెదికే శోధకుడిని, నిజము విస్మరించే మూర్ఖుడిని, కలలు కనే కాముకుడిని, అందక నిరాశలో మునిగే బాధితుడిని, మరల మరల ప్రయత్నించే సాధకుడిని, ఆనందం కోసం విత్తులు నాటే కర్షకుడి, అదృష్ట వరుణుడి కోసం ప్రార్థించే భక్తుడిని, నాతో నేనే బేరమాడే వర్తకుడిని, కష్టసుఖపు గాథల గాయకుడిని, ఆవేశానందపు నర్తకుడిని, బ్రతుకు బడిలో నిత్య పాఠకుడిని, నన్ను నేను ఆవిష్కరించుకునే భావకుడిని, భావకుడిని, భావకుడిని.